హలో అండి, hi, welcome back to our channel. Evening వేడి వేడిగా స్పెషల్గా తినాలి కానీ సమోసాలు చేసేంత టైం లేదు అన్నప్పుడు సింపుల్గా ఇలా చేసేయండి. మనకి చాలా టేస్టీగా అలాగే ఫాస్ట్గా అయిపోతాయి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో ఈ సమోసా చేశారనుకోండి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికన్నా ముందుగా వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ముందుగా వీటి కోసం ఒక ప్యాన్ పెట్టి ముందు ఒక స్పూను ఆయిల్ వేయండి. అది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేయండి. ఇది కూడా కొంచెం చిటుపట్లాడి కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వరకు వాటర్ వేయండి. ఈ వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను, కొంచెంగా వేసుకోండి. ఈ సాల్ట్ కరిగి నీళ్ళు అనేది కొంచెం మరిగిన తర్వాత ఏ కప్పుతో అయితే వాటర్ వేసామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు ఉప్మా రవ్వ అంటారు కదండి, గోధుమ రవ్వ, అది వేస్తున్నాను. ఇది వేసి ఇప్పుడు ఇది ఉండలు కట్టకుండా చక్కగా కలుపుతూ దగ్గరకు వచ్చేలాగా ఉడకనివ్వండి. మనకి రవ్వ అనేది ఎక్కడ ఉండలు కట్టకుండా చూసుకోండి. మనకి ఇది ఎంతోసేపు పట్టదండి, ఉప్మాలాగా రెండు నిమిషాలు అయిపోతుంది. ఇలా దగ్గరకు వచ్చింది అనుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని మంచిగా ఒక ఉండలా చుట్టుకొని దీన్ని ఒక పక్కన ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి. ఇది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్లు ఆయిల్, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే స్పైస్కి తగ్గట్టుగా ఒక మూడు పచ్చిమిరపకాయలు నేను చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు అనేది మనకు బాగా వేగనవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుందన్నమాట. లోపల స్టఫింగ్ కాబట్టి బాగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇవి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా వేగితే మనకి ఉల్లిపాయలు సరిపోతుంది. ఇప్పుడు ఒక ఆలుగడ్డను బాగా ఉడకబెట్టుకొని దాన్ని మెత్తగా గ్రేట్ చేసుకోండి. ఇలా చేసుకున్న ఆలుగడ్డని దీంట్లో వేయండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం, చాట్ మసాలా వేసి ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి. కారం అనేది పచ్చివాసన పోయి ఈ ఆలు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఇలా బాగా ఫ్రై అయ్యి కొంచెం కలర్ మారిన తర్వాత దీంట్లో ఫైనల్గా కొంచెం గరం మసాలా, అలాగే చిన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసుకోండి. మరొకసారి దీన్ని బాగా కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచేసిన తర్వాత ఈ స్టఫింగ్ కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండి, టేస్ట్కి సరిపడా సాల్ట్, చిల్లీ ఫ్లేక్స్, తెల్ల నువ్వులు ఒక స్పూను, అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర, ఇవన్నీ వేసి ఒక్కసారి ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇది ఒక పల్చటి లిక్విడ్ లాగా మనము రెడీ చేసుకోవాలండి.
ఇలా పల్చగా చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదా, అదొక ప్లేట్లో వేసుకొని చేతికి కొంచెం ఆయిల్ కానీ వాటర్ కానీ రాసుకొని ఇలా చేతితో గట్టిగా నొక్కండి. నొక్కితే అది ఏమవుతుందంటే మనకి మెత్తగా పిండి ముద్దలాగా వస్తుందన్నమాట, చపాతీ ముద్దలాగా. చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. ఇప్పుడు దీన్ని రెండు ముద్దలుగా చేసుకోండి. చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ రాసుకుంటూ దీన్ని మనం చపాతీలాగా ఒత్తుకోవాలండి. కొంచెం చపాతీ అనేది పెద్దగా చేసుకుంటే మనకి ఈజీగా ఎక్కువ ఒకేసారి చేసుకోవడం అవుతుంది. చిన్న చిన్న చపాతీ చేసుకుంటే ఒక్కొక్కటి మనము samosa అనేది ప్రిపేర్ అవుతుంది. కాబట్టి కొంచెం పెద్ద ముద్ద తీసుకొని చపాతీ అనేది కొంచెం పెద్దగా పల్చగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటిని కట్ చేసేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ సైడ్ ఉన్న ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకోండి. మనము samosa చేయాలంటే ఆ పిండి కలిపి చేయాలంటే చాలా టైం పడుతుందండి. అలా లేదంటే షీట్స్ బయటే తెచ్చుకున్నా చేసుకుంటారు. అవన్నిటికన్నా మనం ఇంట్లో ఇలా ఒక కప్పు ఉప్మా రవ్వ ఉంటే ఈజీగా samosa అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను చపాతీని ఇలా నాలుగు ముక్కలుగా కరెక్ట్గా కట్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు స్టఫింగ్ని చిన్న ఉండలా చేసుకొని మధ్యలో పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసి ఈ సైడ్ ఉన్న ఎడ్జెస్ని చక్కగా ఇలా ప్యాక్ చేసేయండి. ఈ ప్యాకింగ్ అనేది కరెక్ట్గా చేయాలండి, లేకపోతే మనకి లోపల స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ అంతా బ్లాక్ అయిపోతుంది, అలాగే పేలే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సైడ్ కొన్ని ఎడ్జెస్ని కరెక్ట్గా మంచిగా నొక్కేసేయండి దగ్గరికి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోండి. అంతే అండి, ఈజీగా సింపుల్గా వెరైటీ samosa అనేది రెడీ అయిపోతుంది. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత మనం ముందుగా మైదా పిండి లిక్విడ్ ఉంది కదా, అందులో ఒకసారి డిప్ చేసి ఆయిల్లో వేసేసేయండి. ఇవి వెంట వెంటనే కదిపేయద్దండి, మనకి ఉప్మా రవ్వ కదా బ్రేక్ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు ఉంచిన తర్వాత ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాతనే నెక్స్ట్ వైపు టర్న్ చేసుకోండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. దీని లోపల స్టఫింగ్ మీకు నచ్చింది పెట్టుకోవచ్చు. కీమా కానీ ఎగ్ కానీ మీకు ఏది నచ్చితే ఆ స్టఫింగ్ పెట్టుకొని ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పన్నీర్ కానీ చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. అంతే అండి, సింపుల్గా వెరైటీగా ఉండే ఈ samosa మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. అలాగే ఈ వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా thanks అండి. చూడడమే కాకుండా మీరు ఒక్క లైక్ ఇస్తే ఈ వీడియో అనేది ఇంకో పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో ప్లీజ్ చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.